లాజరు యేసు ప్రభు స్నేహితుడు, యేసు ప్రభు ఎంతో ప్రేమించే కుటుంబం, ఒక ప్రియమైన కుటుంబం బేతనీలో ఉన్న ఈ సంఘం, లేకపోతే ఆ కుటుంబం. ఆ కుటుంబంలో జరిగిన కార్యాలు ఏంటంటే, ఆ లాజరు రోగి అయి ఉన్నాడని యేసు ప్రభుకి కబురు పంపించారు. ఆయన ప్రేమించిన వాళ్ళకి రోగం రాదంటే ఎందుకు రాదు? వస్తుంది. ఆయన స్నేహితులకి రోగం రాదంటే నువ్వు ప్రభు నమ్ముకున్నావు కదా, నీకెందుకు వచ్చింది అంటుంటారు. నిజమే, మనం ఆయన నమ్ముకున్న వాళ్ళం, ఆయన ఆరాధిస్తున్న వాళ్ళం, ఆయన సేవిస్తున్న వాళ్ళమే. కానీ దేవుని మహిమ కొరకు దేవుడు పలు పలు పర్యాయాలు మనకు వ్యాధులకు మనల్ని అప్పగిస్తాడు. ఈ వ్యాధి మరణం కొరకు వచ్చింది కాదు, ఈ వ్యాధి మహిమ కోసం వచ్చింది. స్తోత్రం చెప్పండి అందరూ గట్టిగా, చెప్పండి గట్టిగా హల్లెలూయా, చెప్పండి గట్టిగా హల్లెలూయా. సరే ప్రియమైన వారలారా, యేసు ప్రభు కబురు పంపించారు. ఆయన 2 రోజులు ఆలస్యం చేశాడు. ఎన్ని రోజులండి చెప్పాలి? 2 days అక్కడే ఆగాడు. ప్రాబ్లం ఏంటో ఆయనకు తెలిసింది. వెంటనే స్పందించకుండా 2 దినములు ప్రభు అక్కడే ఉన్నట్లు మన వాక్యంలో చూస్తూ ఉన్నాం. ప్రియమైన వాళ్ళారా, మన జీవితంలో మరణం నిరర్ధకమై జీవము అక్షయత మరలా వెలుగులోనికి రావాలంటే ఆయా సందర్భంలో మన ఆశలు చనిపోయి ఉండొచ్చు. మన ఆశలు, మన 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 సంకల్పం, మన అనుకున్న ఆ కార్యాలన్నీ కూడా ఒక చనిపోయిన స్థితిలో ఒకవేళ ఉండొచ్చు. మరలా ఆశలన్నిటిని కూడా దేవుడు బ్రతికించబోతున్నాడు. కొంతమంది ప్రయత్నించి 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 అలసిపోయి ఆ ఆశ చచ్చిపోయి ఉంటుంది వాళ్ళ జీవితంలో. ఆ సంకల్పం అనేది చచ్చిపోయి ఉంటుంది, ఆ ప్రయత్నం అనేది చచ్చిపోయి ఉంటుంది, చనిపోయి ఉంటుంది. లేదులే పాస్టర్ గారు ఇంకా కష్టమే, ఈ కష్టమేలే పాస్టర్ గారు, ఇంకా ఈ విషయంలో ఇంకా ఆశపడ్డాము, ప్రయాసపడ్డాము, అన్నీ విఫలమైపోయింది. యెహెజ్కేలుతో దేవుడు అంటాడు, ఈ ఎండిపోయిన ఎముకలన్నీ తిరిగి బ్రతకగలుగుతుందని నీవు నమ్ముచున్నావంటే నాకేం తెలుసు ప్రభువా, ఎప్పుడు సచ్చాయో తెలీదు, ఆ శవాలన్నీ కూడా ఎప్పుడు సచ్చారో వాళ్ళకి తెలీదు, ఆ సైన్యం అంతా ఎప్పుడు చనిపోయిందో తెలీదు. ఆ ఎముకలన్నీ కూడా పూర్తిగా ఎండిపోయాయి, కంపు కొడుతున్నాయి. ఎముకలు నిండిన లోయ అది. ఈ లోయలో ఉన్న ఎముకలన్నీ కూడా మహాసైన్యముగా మారుతుంది. ఈ ఎముకలన్నీ కూడా మళ్ళా తిరిగి బ్రతకగలుగుతుంది, పూర్వపు స్థితి వస్తుంది. నమ్ముతున్నామంటే ప్రభు అది నాకెలా తెలుసు, నీకే తెలుసు అంటే, సరే నాకు తెలుసు, కానీ నీవు ఆ ఎముకల వైపు చూసి ఆ లోయలో సంచరించి ప్రవచించాలి. స్తోత్రం చెప్పండి అందరు గట్టిగా, చెప్పండి గట్టిగా హల్లెలూయా. ఆయన ప్రవచనమెత్తి మాట్లాడగా, ఎండిపోయిన ఎముకలారా మేలుకొనండి, గొప్ప సైన్యముగా మారండని దేవుని మాటలు ప్రకటించగా గడగడగడగడలాడే ఒక శబ్దం వినిపించి ఆ ఎండిపోయిన ఎముకలు మహాసైన్యముగా నిలబడింది. స్తోత్రం చెప్పండి అందరు గట్టిగా హల్లెలూయా. నీవు ఎండిపోయిన ఎముక లాంటి లోయల్లో బ్రతుకుతున్నావా? ఇశ్రాయేలు ప్రజల ఆశలన్నీ కూడా విఫలమైపోయినట్లు మీ ఆశలన్నీ విఫలమైపోయి, నీ ప్రయత్నాలన్నీ విఫలమైపోయి, మంచి రోజు వస్తుందా లేదా, మంచి రోజు నేను చూడగలుగుతానా లేదా అని ఒకవేళ సాగిపోతున్నావేమో, నిశ్చయముగా నా దేవుడు నిన్ను నిలబెట్టి నీ ద్వారా మహిమ కలిగిన కార్యాలు ప్రభు జరిగించబోతూ ఉన్నట్టు, ప్రభు కార్యాలు చేయబోతున్నట్టు. ఆ యెహెజ్కేలు నోట ప్రభు ఉంచిన ఆ ప్రవచనాత్మకమైన మాటల వలన ఆ ఎండిపోయిన ఎముకలన్నీ కూడా మహాసైన్యముగా మారినట్లు ఇశ్రాయేలు ప్రజల ఆశలు విఫలమైపోయిందేమో, దాన్ని ప్రభు సఫలం చేస్తాడు. స్తోత్రం చెప్పండి అందరూ గట్టిగా గట్టి గట్టిగా హల్లెలూయా. లాజరు చనిపోయాడు. యేసు ప్రభు స్నేహితుడైన లాజరు చనిపోయాడు. వీళ్ళు ప్రార్థన చేశారు, దేవునికి కబురు పంపించారు, దేవుని విశ్వసించారు, ఆయన వస్తాడు, మా తమ్ముడిని బాగు చేస్తాడు అని వాళ్ళు ఎదురు చూశారు. కానీ లాజరు చనిపోవడం జరుగుతుందండి. యేసు ప్రభు ఆయనకి రోగి అయి ఉన్నాడని తెలిసి కూడా ఒక 2 days ఎందుకు ఆగాడు? ఉందమ్మా మాట 11 అధ్యాయం 6వ వచనం.
6వ వచనం. అతడు రోగి అయి ఉన్నాడని యేసు వినినప్పుడు తానున్న చోటనే ఇంకా 2 దినములు నిలిచెను.
వినినప్పుడు తాను ఉన్న చోటనే ఏంటంటే ఇంకా 2 దినములు యేసు ప్రభు నిలిచిపోయాడంట. అంటే దీని అర్థం ఏంటంటే ప్రియులరా, మన జీవితాల్లో మృతి పొందిన కార్యాలన్నీ మరలా తిరిగి లేవాలంటే, మరలా బ్రతకాలంటే, మన ఆశలన్నీ కూడా మరలా బ్రతకాలంటే దేవుని సమయం కోసం మనం ఎదురు చూడాలి. ఎవరి సమయం కోసం అండి చెప్పాలి? ఎవరి సమయం కోసం? తొందరపాటు మంచిది కాదు. ఆవేశం అనేది అనేక అనార్థాలకు దారితీస్తుంది. Praise the Lord. మన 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 విశ్వాస జీవితంలో ప్రియులారా, ఆలస్యం అనేది ఎప్పటికీ మనం అపార్థం చేసుకోకూడదు. దేవుని డిలే, దేవుడు కొన్నిసార్లు మన జీవితంలో God's delay or delay of love అంటారు. అంటే దేవుడు ఆలస్యం చేస్తూ ఉన్నాడు అంటే ఆ ఆలస్యంలో దేవుని ప్రేమ మనకు కనబడుతుంది. స్తోత్రం చెప్పండి అందరు గట్టిగా, చెప్పండి గట్టిగా హల్లెలూయా. సరే, లేయాకి పిల్లలు కలిగారు, రాహేలుకు పిల్లలు కలగలేదు. ప్రతిదానికి ఒక టైం ఉంటుంది అమ్మా. ఎవరికైనా సంతానం లేకపోతే పెద్ద మీరు సతమతం అవ్వాల్సిన అవసరం లేదు. ప్రతిదానికి దేవుడు ఒక సమయాన్ని నిర్ణయించాడు. Praise the Lord. సరే, వాళ్ళ అక్క ఏమో పిల్లల మీద పిల్లలుగా అంటుంది, ఈమెకేమో సంతానం లేదు. ఈమెకు అందం ఉంది, సౌందర్యం ఉంది, భర్త ప్రేమ ఉంది, అన్నీ ఉన్నాయి. తన భర్త ఎంతో ప్రేమగా చూసుకుంటాడు, ప్రియమైన భర్త, అపరిమితమైన ప్రేమ. 7 ఏళ్ళు కాదండి, 14 ఏళ్ళు. ఒక రకంగా చెప్పాలంటే రాహేలు కోసమే ఆయన తన ప్రేమను పంచి 14 ఏళ్ళు కొలువు చేశాడు. అలా ప్రేమించే భర్త ఉన్నాడు, కానీ సంతానం లేదు. ఈమె తొందరపడి ఏం చేసిందండి? తొందరపడి తన దాసిని తీసుకొచ్చి తన భర్తకు అప్పగించింది. తన దాసిని తీసుకుని తన భర్తకు అప్పగించి తద్వారా సంతానం కనాలని, తద్వారా సంతానాన్ని పొందుకోవాలని ఓ అద్దె గర్భం తీసుకొని, ఇప్పుడున్న జనరేషన్లో మాట్లాడాలంటే ఒక అద్దె గర్భాన్ని తీసుకొని తద్వారా బిడ్డను కనాలని ప్రయత్నించి ప్రియులారా, తద్వారా వచ్చిన సంతానమే దాను గోత్రం. ఏ గోత్రం అండి? దాను గోత్రం. బైబిల్ పండితులు చెప్తారు, రాబోయే కాలంలో క్రీస్తు విరోధి ఈ దాను గోత్రం నుండే వస్తాడంట. అర్థమైందండి? ఎక్కడ చేసిన చిన్న మిస్టేక్, ఎక్కడ పడిన తొందరపాటు, దానికి ప్రతిఫలం ఎక్కడ కనబడుతుంది? మనం అనుకుంటాం, ఈ చిన్న విషయమే కదా, అవసరాన్ని బట్టి ఇలా జరిగిందని మనం అనుకుంటామేమో. సరే, నీ అవసరం కావచ్చు, నీ తొందరపాటు కావచ్చు, అది ఎక్కడ దాని యొక్క ప్రభావం చూపుతుంది. రాబోయే కాలంలో క్రీస్తు విరోధి ఈ గోత్రం నుండే వస్తాడు. కాబట్టి దేవుని సమయం కోసం మనం కనిపెట్టాలి. మన సమయం ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటుంది. మన జీవితంలో మృతి పొందిన కార్యాలని మరలా నూతన పరచబడి మరలా బ్రతకాలంటే ఆయన సమయం కోసం మనం కనిపెడతా ఉండాలి. పక్కన వాళ్ళని చూసి చెప్పండి, ఆయన సమయం కోసం మనం కనిపెడదామని చెప్పండి. ఆయన సమయం కోసం ఎదురు చూద్దాం చెప్పాలి గట్టిగా. ఆయన సమయం కోసం ఎదురు చూద్దాం. ఆయన సమయం కోసం మనం ఎదురు చూడాలి. Praise the Lord. కొంతమంది ఎమోషనల్ అయిపోతారు. ఇప్పుడు యేసు ప్రభుకి ఆ ఫ్యామిలీకి దగ్గర ఏంటి సహవాసం ఉందా లేదండి? చాలా ప్రియమైన కుటుంబం. ఆ ప్రియమైన కుటుంబానికి ఏదైనా వచ్చిందంటే యేసు ప్రభుకు ఆ ఫ్యామిలీకి ఉన్న ఆ రిలేషన్ బట్టి, సహవాసాన్ని బట్టి యేసు ప్రభు కూడా అది వేదనగానే ఉంది. లాజరు తను స్నేహించిన స్నేహితుడు, తను ప్రేమించిన స్నేహితుడు రోగి అయి ఉన్నాడనే వార్త చాలా వేదనకు గురి చేసినప్పుడు కూడా ప్రభు సమయం, తండ్రి సమయం వచ్చేంత వరకు యేసు ప్రభు వేచి ఉండాలి. ఎందుకంటే ఆ వ్యాధి మరణం కోసం వచ్చింది కాదు. ఆ వ్యాధి వలన దేవుని నామం మహిమపరచబడాలి. చనిపోయిన 4 రోజుల తర్వాత ప్రభు వచ్చాడు. ఎన్ని రోజుల తర్వాత చెప్పాలి? ఎన్ని రోజుల తర్వాత? 4 రోజులు. ఎందుకంటే యూదుల నమ్మకం ఏంటంటే, వాళ్ళ నమ్మకం, ఇది వాక్యం ఏం కాదు కానండి, వాళ్ళ నమ్మకం అనవచ్చు, అది మూఢ నమ్మకం అనుకోవచ్చు అండి. వాళ్ళ నమ్మకం ఏంటంటే మనిషి చనిపోయిన తర్వాత ఆ ఆత్మ 3 రోజులు అక్కడే తిరుగుతుంటుందంట. ఎక్కడ తిరుగుతుంటుందండి? 3 రోజులు అక్కడక్కడే తిరుగుతూ ఉంటుంది, ఎప్పుడైనా లేవచ్చు మరలా అని వాళ్ళు అంటారు, వాళ్ళు నమ్ముతారు. కనుక వెంటనే వచ్చేసి చనిపోయిన వాడిని ఒకవేళ ఆ మరణం నుండి జీవానికి దాటించాడు అనుకోండి, జనాలు నమ్మకం ఏంటంటే మేము నమ్మిందే జరిగింది అనుకుంటారు. కాబట్టి అక్కడ జనుల నమ్మకం కాదు, దేవుని నామం మహిమపరచబడాలంటే కొంచెం ఆలస్యం జరగాలి. స్తోత్రం చెప్పండి అందరు గట్టిగా.
చెప్పండి గట్టిగా హల్లెలూయా. ఆలస్యం జరగాలి. కొన్ని పర్యాయాలు ఆలస్యం జరుగుతూ ఉంటుందండి. ఆలస్యాన్ని మనం ఎప్పుడు కూడా అలక్ష్యంగా అనుకోకూడదు. ప్రభు గొప్ప కార్యాలు ప్రభు చేస్తాడు. స్తోత్రం చెప్పండి అందరూ గట్టిగా, చెప్పండి గట్టిగా హల్లెలూయా, హల్లెలూయా. ఆలస్యం జరుగుతూ ఉండొచ్చు, ఆలస్యం జరుగుతుండొచ్చు, కానీ మనం ప్రభు కోసం ఎదురు చూడాలి. కొన్నిసార్లు మనం ఎమోషనల్ అయిపోయి కొంతమంది మనల్ని అడుగుతూ ఉంటారు, పెళ్ళై 12 సంవత్సరాలు అయి ఉంటుంది అనుకోండి, ఇంకా పిల్లలు లేరా, ఇంకా పిల్లలు లేరా, ఆడ బాధ ఏంటో నాకు అర్థం కావట్లేదు. సరే, 12 సంవత్సరాల నుండి సంతానం లేదు, పిల్లలు లేరు, 12 సంవత్సరాల నుండి సంతానం లేదనుకోండి, కొంతమంది వచ్చి మాట్లాడుతూ ఇంకా సంతానం లేదా, ఇంకా సంతానం లేదా, ఇంకా పిల్లలు పుట్టలేదు అంటుంటే ఎమోషనల్ అయిపోయి ఆలోచించి ఆలోచించి కొంతమంది తొందరపడతా ఉంటారు, దుఃఖపడతా ఉంటారు, కన్నీళ్ళు విడుస్తూ ఉంటారు. నేను అంటాను ప్రియమైన వారా, ప్రభు సమయం వచ్చేంత వరకు, దేవుడు నిర్ణయించిన సమయం వచ్చేంత వరకు వేచి ఉండాలి. Praise lord. ఆలస్యం అలక్ష్యం కాదు, ఖచ్చితంగా దేవుడు మరలా అవకాశాన్ని దేవుడు అనుగ్రహించబోతున్నాడు. మరణం నుండి జీవానికి దేవుడు దాటించబోతూ ఉన్నాడు. జాబ్ రాలేదా, ట్రై చేసి ట్రై చేసి ట్రై చేసి ఎమోషనల్, ఇక జాబ్ లేదు ఏం లేదని కొంతమంది వాళ్ళ సర్టిఫికెట్ని చింపేసే వాళ్ళు కూడా ఉన్నారు. ఇంటర్వ్యూ తిరిగి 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 సర్టిఫికెట్ అంతా చింపేసి ఇక జాబ్ లేదు ఇవ్వలేదు, ఉద్యోగం లేదు, ఉద్యోగం అనేసరికి వెంటనే కాల్ లెటర్ వచ్చింది అంటాడు, మీ సర్టిఫికెట్స్ అంతా తీసుకుని మరలా వచ్చి జాయిన్ అవ్వండి అని. అంటే విసిగిపోవడం, వేసారిపోవడం, ఇక కుటుంబం లేదు, ఇక బాగుపడేది లేదు అని విసిగి వేసారిపోవాల్సిన అవసరం లేదు. ప్రతిదానికి దేవుడు ఒక సమయాన్ని నిర్ణయించాడు. ఆ సమయం రాబోతుంది. ఆ సమయంలో దేవుడు నీ జీవితంలో ఖచ్చితంగా లాజర్ని తిరిగి లేపిన దేవుడు మరలా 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 నీ జీవితంలో దేవుడు జీవాన్ని కలిగించబోతూ ఉన్నాడు. జీవాన్ని దేవుడు కలిగించబోతున్నాడు. జీవాన్ని ప్రసాదించబోతూ ఉన్నాడు. హల్లెలూయా. రెండవదిగా 11 అధ్యాయం 6వ వచనం చదవండి. అక్కడే యోహాను సువార్త 11:6.
అతడు రోగి అయి ఉన్నాడని యేసు వినినప్పుడు తానున్న చోటనే ఇంకా 2 దినములు నిలిచెను.
వినినప్పుడు ఆయన ఉన్న చోట ఇంకా 2 రోజులు నిలిచి ఉన్నారు.
అటు పిమ్మట ఆయన మనము యూదయాకు తిరిగి వెళ్ళుదమని తన
అటు పిమ్మట ఆయన మన యూదాయకు తిరిగి వెళ్ళదమని శిష్యులతో చెప్పగా, శిష్యులు, బోధకుడా,
శిష్యులతో చెప్పగా, ఆయన శిష్యులు, బోధకుడా, ఇప్పుడే యూదులు నిన్ను రాళ్లతో కొట్ట
ఇప్పుడే యూదులు నిన్ను రాళ్లతో కొట్ట చూస్తూ ఉన్నారే, అక్కడికి తిరిగి వెళుదుమా అని ఆయన అడిగిరి.
చూచుచుండిరే, అక్కడికి తిరిగి వెళ్ళుదువా అని ఆయన అందుకు యేసు, పగలు 12 గంటలున్నవి కదా,
అందుకు యేసు, మీరు బాగా గమనించండి, ఇప్పుడే నిన్ను యూదులు రాళ్లతో కొట్టి చూడాలని చంపాలనుకుంటున్నారు కదా, ఇప్పుడు వెళ్ళడం మనకు అవసరమా అంటే యేసుప్రభు అంటాడు, పగలు 12 గంటలు ఉన్నాయి కదా, ఒకడు పగటి వేళ నడిచిన ఎడల లోకపు వెలుగు చూచును గనుక త్రొట్టుపడడు.
పగలు 12 గంటలున్నవి కదా, ఒకడు పగటి వేళ నడిచిన ఎడల ఈ లోకపు వెలుగును చూచును కనుక తొట్టుపడడు. అయితే రాత్రి వేళ ఒకడు నడిచిన ఎడల వాని యందు వెలుగు లేదు కనుక వాడు తొట్టుపడునని చెప్పెను.
రాత్రి వేళ ఒకడు నడిచిన ఎడల వాని యందు వెలుగు లేదు గనుక వాడు పడిపోతాడు. అడిగిన ప్రశ్న ఏంటి? అడిగిన ప్రశ్న ఏంటి? దీనికి సమాధానం ఏం చెప్తున్నాడు ప్రభు? మీకు అర్థమవుతుందా? హలో, మీకు అర్థమవుతుందా?
వాళ్ళు ఏం అడిగారు? ప్రభువా, లాజరు చనిపోయాడు కదా, మనం వెళ్ళి ఆయన లేవనెత్తుదాం, లాజరు దగ్గరికి వెళ్దాం, గలలీయాకు మనం ఏంటంటే యూదాయకు మనం బయలుదేరదామని ఆ ప్రభు చెప్పినప్పుడు వీళ్ళంటారు, ఇప్పుడు అవసరమా ప్రభువా?
యూదయ
యూదాయాలో శాస్త్రులు, పరిసయ్యులు, జ్ఞాన సంపన్నులు ఉంటారు. ఆమేన్ చెప్పండి గట్టిగా. విద్య లేని పామరులకు మనం ఏదైనా చెప్పొచ్చు. జక్కై చెట్టు ఎక్కాడు, జక్కై వెంటనే చెట్టు దిగాడు, ఏదో ఒకటి మనం చెప్పొచ్చు. రక్తస్రావం కలిగిన స్త్రీ వస్త్రపు చెంగును ముట్టింది, ఆమె స్వస్థత పొందింది, ఇలా మనం చెప్పొచ్చు. కానీ యూదాయాలో ఉన్న ప్రజలు చాలా తెలివి గలవాళ్ళు, చాలా జ్ఞానవంతులు. వాళ్ళు అంత తొందరగా ఒప్పింప చేయలేము. చాలా జ్ఞానవంతులు, ప్రతిదానికి వాళ్ళకి ఆధారాలు చూపించాలి, ప్రతిదానికి రెఫరెన్స్ చూపించాలి. ఆమె చెప్పండి గట్టిగా. అన్నీ నమ్మరు వాళ్ళు. వాళ్ళకి ఏదో ఒక చిన్న స్టోరీ చెప్పేసి మనం దాటేయలేమండి. ప్రతిదీ క్లియర్గా చెప్పాలి వాళ్ళకి, వాక్యాధారాలు చూపించాలి, ధర్మశాస్త్ర ఆధారాలు, లేకపోతే పరిశుద్ధ గ్రంథంలో ఉన్న ఆధారాలన్నీ కూడా చూపించాలి. చాలా తెలివిగల వాళ్ళు. యేసు ప్రభు అంటాడు, యూదాయ వెళదాం, గలిలయ ప్రాంతాల్లో విద్యలేని పామర్లు, వాళ్ళని ఎలాగైనా మనం ఒప్పింప చేయొచ్చు. కానీ దేవుడు యూదాయ వెళదాం, ప్రభువా యూదాయలు వెళితే ఇప్పటికే నిన్ను రాళ్లతో కొట్టి చంపాలనుకుంటున్నారు, రాళ్లతో కొట్టి నిన్ను చంపాలనుకుంటున్నారు, ఇప్పుడు అవసరమా యూదాయకు వెళ్ళడం అని వాళ్ళంటే యేసు ప్రభు సంబంధమే లేని సమాధానం ఒకటి చెప్తున్నాడు. పగలు 12 గంటలు.
12.
స్తోత్రం చెప్పండి అందరు గట్టిగా. ఒకడు పగటి వేళ నడిచాడనుకో, వాడు త్రొట్టిల్లి పోడు, వాడు కింద పడిపోకుండా ఉంటాడు. అదే రాత్రి అనేది ఒకటి వస్తుంది. ప్రభువా మేము అడిగిన ప్రశ్న ఏంటి, నీవు ఇస్తున్న ఆన్సర్ ఏంటి, వాళ్ళు నిన్ను కొట్టి చంపుతానంటారు, నువ్వు పగలు 12 గంటలునే అంటావు, రాత్రి 12 గంటలు ఉందంటావు, అసలు ఏంటంటే సంబంధం లేదని వాళ్ళు అనుకుంటున్నారు, సంబంధం ఉందని నేను అనుకుంటున్నాను. స్తోత్రం చెప్పండి అందరు గట్టిగా, చెప్పండి గట్టిగా, హల్లెలూయా. దేవుడు మనందరి జీవితంలో ఒక కాల పరిధిని, పగలు 12 గంటలంటే నీ లైఫ్లో నా లైఫ్లో దేవుడు ఒక సమయాన్ని దేవుడు నిర్ణయించాడు. అది 70 సంవత్సరాలు కావచ్చు, అది 80 సంవత్సరాలు కావచ్చు, 100 ఏళ్ళు కావచ్చు, 120 ఏళ్ళు కావచ్చు, 30 కావచ్చు, 20 కావచ్చు, 15 సంవత్సరాలే కావచ్చు. మనందరికి ఒక సమయాన్ని దేవుడు, ఒక ఆయుష్ని దేవుడు నిర్ణయించి పెట్టాడండి. ఆయన మనల్ని నిర్ణయించిన కాలం, ఆయన మన కోసం నిర్ణయించిన కాలంలో లోకమంతా ఏకమై నీకు వ్యతిరేకంగా లేచిన ఎవ్వరు నేను ఏమీ చేయలేరండి. నీ పట్ల ఆయన సంకల్పించిన సంకల్పాలను నెరవేరబోతుంది, నెరవేరబోతుంది, నెరవేరబోతుంది. స్తోత్రం చెప్పండి అందరు గట్టిగా. పగలు ఇంచుమించు 12 గంటలు ఉన్నాయి. ఈ లోపల ఎవ్వరు ఏమీ చేయలేరు. అయ్యా నిన్ను కొట్టేస్తారేమో, నిన్ను చంపేస్తారేమో, తండ్రి నాకు నిర్ణయించిన సమయం, తండ్రి నాకు నిర్ణయించిన కాలం వచ్చేంత వరకు నన్ను ఎవరు ఏమీ చేయలేరు. ఆమేన్ చెప్పండి అందరు గట్టిగా. భయపడవలసిన అవసరం లేదు.
నీ ఆశలన్నీ విఫలమైపోయిందా? నీ జీవితంలో లాజరు మరణించిన స్థితిలో ఉన్నాడా? మరణించిన అనుభవంలో కూడా బ్రతుకుతున్నావా? మరలా దేవుడు బ్రతికించాలని కోరుకుంటున్నాడు. ఎప్పుడంటే ఆయన సమయం కోసం మనం ఎదురు చూడాలి. రెండోదిగా ప్రియమైన వారులారా, మన కోసం ఆయన ఒక సమయాన్ని నిర్ణయించాడు కనుక అప్పటి వరకు ధైర్యంతోనే మనం ముందుకు సాగిపోతుండాలి తప్ప అధైర్యానికి మనం చోటు ఇవ్వకూడదు. ప్రభు నీ పట్ల సంకల్పించిన సంకల్పాలన్నీ ఖచ్చితంగా నెరవేర్చబడుతుంది.